రాజధాని సినిమా చూస్తేనే జగన్కి వెన్నులో వణుకొస్తూ ఉంది. అది సామాజిక దృక్పథంతో జరుగుతున్న వాస్తవాలని దరిదాపుల్లో బేరీజు చేసుకుంటూ వాళ్ళు సినిమా తీయడం జరిగింది. అంటే వాస్తవాలు చెప్పితే కూడా భయపడి తాడేపల్లి ప్యాలెస్లో వణుకు వచ్చేస్తూ ఉంది. దాన్ని బట్టి చెప్పచ్చు ఆంధ్ర రాష్ట్రానికి ఈ ప్రభుత్వం ఎంత అన్యాయం చేసింది, రైతులకు ఎంత అన్యాయం చేసిందని వేరే చెప్పాల్సిన అవసరమే లే, వాళ్ళు ఉలికిపాటు బట్టే చెప్పేయచ్చు. దరిదాపుల్లో 36,000 మంది రైతులు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ భూములు ఇచ్చి రాజధాని కోసం సహకరిస్తుంటే ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఆయన విజయవాడ పక్కన రాజధాని ఉండాలి, మేము పూర్తిగా మనస్ఫూర్తిగా మద్దతిస్తున్నాం అని చెప్పిన ఆయన ఇవాళ 3 రాజధానులు అని చెప్పుకుంటూ అంత అది చాలదన్నట్టు ఇవాళ హైదరాబాద్ రాజధాని కావాలంట. సిగ్గుండాలి అసలుకి. ఏం మాట్లాడుతున్నామో తెలిసి మాట్లాడుతున్నా, తెలియకుండా మాట్లాడుతున్నా అర్థం కావట్లా. హైదరాబాద్ రాజధాని ఏంటి ఆంధ్రప్రదేశ్కి? ఇంకా నయం అమెరికాలో వాషింగ్టన్ డీసీ బాగుంటుందని చెప్పేసి అడగలేదు. ఇంకా అర్థం పర్థం లేని మాటలు, అసలు వీళ్ళకి బుర్ర ఉందా లేదా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇట్లా ఏ మటుకు కూడా అసలు పాలన పట్ల అవగాహన లేదు. పూర్తిగా దాచుకుందాం, దండుకుందాం, దోపిడీ చేద్దాం, ఇది అరాచకాలు తప్పితే వేరే ఏం లే. ప్రజలకు మంచి చేశాం చేశామని చెప్తున్నారు. ఏం మంచి చేశారు? ఒక్క మాట అంటే ఒక్క మాట నిలుపుకుని దాఖలాలు లేవు. పూర్తిగా ప్రతి వాగ్దానాన్ని కూడా తొంగలో దొక్కుంటూ ఇవాళ అది చేసాం ఇది చేసామని మభ్య పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఏదంటే వాలంటీర్లు మీరు మా సేన, మా కోసం వచ్చారు అని వాలంటీర్లు జపం చేస్తూ ఉన్నారు. వాలంటీర్లు కూడా ఓటర్సే, వాళ్ళకి తెలుసు సమాజంలో ఏం జరుగుతూ ఉంది, ఈ ప్రభుత్వం ఎంత నిరంకుశత్వంతో ప్రజల్ని దోపిడీ చేస్తుంది వాళ్ళకంటే ముందు జరుగుతూ ఉంది. వాళ్ళు ఓటర్సే, వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాలంటీర్స్ కూడా రేపు రాబోయే ఎన్నికలు తరింతర కొట్టబోతా ఉన్నారు. ఇవాళ ఇసుక కానీ, మట్టి కానీ, గుల్ల కానీ, ఏ మామూలుగా ఏ వనరు తీసుకున్నా మొత్తం దోచేస్తూ ఉన్నారు. అది చాలదన్నట్టుగా ఏ వాగ్దానాన్ని అంటే ఏ ఒక్క సెక్టర్కి ఇచ్చిన వాగ్దానాలు కూడా ఇవాళ ఫుల్ఫిల్ చేసిన దాఖలు లేవు. రైతులను మోసం చేశారు, ఆడపడుచులను మోసం చేశారు, విద్యార్థులను మోసం చేశారు. ఇంకా చెప్పాలంటే ఉద్యోగస్తులు సిపిఎస్ వారం అన్నాడు, మొత్తం టర్మే అయిపోయింది. ఇప్పుడు దాకా దాని గురించి అనుకునేదిలే. మద్యపాన నిషేధం అన్నాడు. ఇలా చెప్పుకుంటా పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. ఏ ఒక్క ప్రామిస్ కూడా ఆయన నిలవేర్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు మనం పవర్కి వద్దాం. ఆయన ఏమన్నాడు? ఆయన వస్తే ఎప్పుడు కరెంటు ఎల్లవేళ కరెంట్ అని చెప్పినాడు రైతులకి. ఇవాళ ఇంతకుముందు గవర్నమెంట్లో మనం 9 గంటలు ఇస్తూ ఉంటే నిరవధికంగా, అలాంటిది ఇవాళ 7 గంటల పవర్ కట్ కూడా సక్రమంగా ఇవ్వలేకపోతా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ఎంఎస్పి ఎక్కడా లేదు. ఇవాళ కొన్న ధాన్యానికి డబ్బులు ఇచ్చే పరిస్థితే లేదు. కొన్న ధాన్యం కూడా పూర్తిగా బకాయిలు పడి ఉన్నారు రైతులకి. ఇవాళ రైతులు పోయి ధర్నాలు చేస్తే కానీ వాళ్ళు డబ్బులు రావట్లే. మామూలుగా వారం 10 రోజుల్లో రైతులకు వచ్చే డబ్బులు వాళ్ళు ఒకసారి మనం ఒడ్లు కానీ లేకపోతే గవర్నమెంట్ ప్రొక్యూర్ చేసినాక ఇమ్మీడియట్గా వచ్చేయాల. అలాంటిది 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు అయినా కూడా ఇప్పుడు డబ్బులు పట్టలే వాళ్ళ అకౌంట్లో. దాన్ని బట్టి చెప్పొచ్చు వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఏంటి, డబ్బులు ఏ విధంగా దోచేస్తున్నారని చెప్పడానికి.
అదంతా చాలదన్నట్టు ఇవాళ పవరే లేదు. ఇవాళ పవర్ ఎప్పుడు పోతుందో తెలియదు. ఇంతకుముందు గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు కరెంటు కానీ కట్ చేస్తుంటే కూడా ముందే మెసేజ్ వచ్చేది టెలిఫోన్ నెంబర్కి, మీ ఏరియాలో ఈ టైం నుంచి ఈ టైం దాకా పవర్ కట్ చేయబోతున్నారు మెయింటెనెన్స్ ఇష్యూ కోసం అని చెప్పి క్లారిటీగా మెసేజ్ వచ్చేది. ఇవాళ అడుగడుగు కరెంట్ కట్టు, ఎందుకు పోతుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇది ఎగ్జామ్ టైం, పిల్లలంతా కూడా చదువుకునే టైం. అలాంటి చదువుకునే టైంలో కూడా ఆయన పవర్ కట్ చేస్తా ఉన్నాడు. దీన్ని బట్టి చెప్పచ్చు అసలు ప్లానింగ్ అంటూ లేదు. ఎండాకాలం అనేది ప్రతి సంవత్సరం వస్తుంది, ఒక సంవత్సరం రాదు ఇంకో సంవత్సరం వస్తుంది కాదు, ప్రతి సంవత్సరం వస్తుంది. ఎండాకాలంలో పవర్ అనేది మనం ఎప్పటికప్పుడు మనం దాని అడ్వాన్స్ ప్లానింగ్లో ఉండాలి. అట్లా ఉంటేనే అది పవర్ కట్ లేకుండా నడుపుకోగలం. బాబు గారు ఉన్నప్పుడు అదే చేశారు. 5 సంవత్సరాలు ఎప్పుడు పవర్ కట్ అంటూ లేకుండా నడిపారు గవర్నమెంట్ని. ఈయన నాణ్యమైన పవర్ అనేది దేవుడి గరుగు, అసలుకి తరచూ పవర్ కట్స్. అంటే ఇవాళ దివాలా ఆంధ్రప్రదేశ్ చేశాడు, ఇప్పుడు అంధకార ఆంధ్రప్రదేశ్ కూడా చేయబోతా ఉన్నాడు. ఇది పూర్తిగా విఫలమైన ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. వీళ్ళు ఇంటికి తరిమి తరిమి కొట్టబోతా ఉన్నారు. వేరే అంటే రాష్ట్రం కోసం ప్రజలు మొట్టమొదటిసారిగా తిరుగుబాటు చేయబోతున్నారు ఎలక్షన్లో.